Prakash Raj serious comments. మళ్ళీ ప్రకాష్ రాజ్ గారు మోనార్క్ మళ్ళీ రంగంలోకి దిగాడు.
అంటే హరిహర వీరమల్లు ఈ సమస్య, ఆయన ప్రకాష్ రాజ్ నిజానికి ఆ బెట్టింగ్ యాప్ల విషయంలో ఇది ముందు హాజరై వాంగ్మూలం కూడా ఇచ్చినట్టున్నారు. అయితే ఆయన ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, వాటిలో ఈ ప్రశ్న వచ్చినప్పుడు ఆయన చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు, పవన్ ఆ సినిమా హరిహర వీరమల్లు ఆ విధమైన మతపరమైన ఇతివృత్తంతో తీయటం, దాన్ని హైప్ చేయటం, ఆ సినిమా ఆలస్యం కావడం, ఇవన్నీ చూసినప్పుడు ఆయనకు తన రాజకీయాలు, తన పర్సనల్ ప్రమోషన్ తప్ప సామాజిక బాధ్యత, కొన్ని అంశాలకు కట్టుబడి ఉండటం అన్న ఆలోచన ఎంత మాత్రం లేదు. ఆ కథను ఏకపక్షంగా మార్చేశారు. మానవత్వం లేకుండా ఈ దర్శకుడి గురించి కానీ నిర్మాత గురించి కానీ ఆలోచన లేకుండా ఏకపక్షంగా కథను కూడా మార్చేసి, తను ఇప్పుడు సనాతన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి సనాతనం దాంట్లో జోడించాడు. అలా జోడించడానికి క్రిష్ ఒప్పుకోలేదు కాబట్టి క్రిష్ను కూడా మార్చేశాడు, దర్శకుడిని, క్రిష్ అని ఆయన అనలేదు, దర్శకుడిని కూడా మార్చేశాడు. ఆ తర్వాత ఆ సినిమా ఆలస్యాలు వీటన్నిటికీ కారకుడయ్యాడు. అంటే ఆయనకు ఎంతసేపటికి సొంత ప్రమోషన్ తప్ప మిగతా విషయాలు ఆయన ఏమీ చేయలేదు. ఇది మానవత్వం లేని విషయము. రెండవది సమాజంలో ఈ సామరస్యానికి, మత సామరస్యానికి కలిగే విఘాతం, ఇట్లాంటివి కూడా ఆయన దృష్టిలో ఏం లేవు. బాధ్యతారాహిత్యం ఒక ముక్కలో చెప్పాలంటే వాస్తవంగా పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ మధ్య వ్యక్తిగత సంబంధాలు బాగానే ఉండేవి. మీకు తెలుసు, వకీల్ సాబ్ వచ్చినప్పుడు కూడా పవన్ ఏకోరి మరి ప్రకాష్ రాజ్ను అక్కడ పబ్లిక్ గవర్నమెంట్ ప్లీడర్ పాత్రకు ఆయనే తీసుకున్నాడు. నిజంగా సినిమా పండడంలో ప్రకాష్ రాజ్ పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంది. వకీల్ సాబ్ అని కాస్త ఎగతాళి చేయటము, ఆ ప్రొవోక్ చేయటం, ఇదంతా. ఇంకా ఒకటి, మా ఎన్నికల్లో ప్రకాష్ రాజ్ పోటీ చేసినప్పుడు కూడా వీళ్ళు బలపరిచారు. నిజంగా అప్పుడే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే మోదీకి బీజేపీకి అతి తీవ్ర విమర్శకుడైన ప్రకాష్ రాజ్ను మోదీ భక్తుడైనటువంటి పవన్ కళ్యాణ్ ఎందుకు ఇంతగా బలపరుస్తున్నారంటే, చాలా అప్పుడు Mohan Babu versus mega family అన్నట్టుగా నడిచింది కాబట్టి క్యాస్ట్ ఈక్వేషన్స్ రకరకాలుగా వచ్చి ఏదైతే ప్రకాష్ రాజ్ అప్పుడు నెగ్గలేదు. అలా అని మాకు కూడా ఏం జరిగింది ఏంటి అవన్నీ మొన్న కన్నప్ప వరకు మనం చూస్తూ వచ్చాం. కానీ ప్రకాష్ రాజ్ మత రాజకీయాల విషయంలో మటుకు ఆయన ఎప్పుడూ రాజీ పడలేదు. తిరుపతి లడ్డు అంశం వచ్చినప్పుడైనా ప్రతిసారి పవన్ కళ్యాణ్ మీద చెప్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ఈ సినిమా చరిత్ర కాదు, వాస్తవికం కాదు, దాన్ని తీయటంలో కూడా బాధ్యతగా వ్యవహరించలేదు. ఇది పవన్కు మానవత్వం లేక ఇలా చేస్తున్నాడు, పెద్ద మాట ఇది. ఎందుకంటే రెండో వైపున మనం చూస్తే కొన్ని వెబ్సైట్స్ అవన్నీ పవన్ కళ్యాణ్ గొప్ప మానవత్వం ప్రదర్శించాడు, ఏఎం రాజా ఏఎం రత్నంకు పదకొండు కోట్లు తిరిగి ఇచ్చేసాడు ఆ ప పారితోషికం ముందస్తుగా. అంటే అసలు తీసుకోరా లేదా అది వేరే చర్చ. ఇప్పుడు సినిమా కూడా అంతగా పోలేదు కాబట్టి ఏం జరుగుతుందో మనం చెప్పలేం. కానీ మానవత్వమే గొప్పది అని వాళ్ళందరూ చెప్తుంటే అసలు మానవత్వం అంటే ఇలా ఎందుకు జరుగుతుంది అని తన రాజకీయాల కోసం, పర్సనల్ ప్రమోషన్ కోసం ఇలా చేశాడని ప్రకాష్ రాజు తీవ్ర స్థాయిలో ఆక్షేపిస్తున్నాడు. అదే సమయంలో వీరమల్లు విజయవంతమైంది, పవన్ స్టామినాతో దీన్ని నిలబెట్టాడు, అదేమనాలి ఒక డీసెంట్ స్టార్ అని కూడా ఒక పెద్ద కథను ఇవన్నీ నడుస్తున్నాయి సోషల్ మీడియాలో, మీడియాలో. అంటే చాలా డిఫరెంట్ ఫోర్సెస్ అట్ వర్క్ లాగా కనిపిస్తుంది. హిందీలో అయితే ఘోరంగా దెబ్బతిన్నది, అది అందరూ ఒప్పేసుకున్నారు. ఇరవై తొమ్మిది ముప్పై లక్షలు ఎంతో అంతే ఉంది, మళ్ళీ ఏదో ట్రిమ్ చేసి విడుదల చేస్తారు ఇట్లాంటివి అంటున్నారు. కానీ ఓటీటీలో కూడా వచ్చేస్తుంది. సో ప్రకాష్ రాజ్
ఓటీటీ కూడా అనౌన్స్ చేస్తారా? ఓటీటీ కూడా అనౌన్స్ చేస్తారండి
చేసే అంటే డేట్ చేయలేదు, తొందరలోనే వస్తుంది. అంటే అదొక ఫిలాసఫీ, తొందరగా వస్తే కనీసం ఆ ఊపు కొనసాగుతుంది. ఇప్పుడు కొన్ని సినిమాల తర్వాత ఇప్పుడు అతడు ఉంది, అతడు రీ రిలీజ్ చేస్తున్నారు రేపు తొమ్మిదో తారీఖు అప్పుడు మురళీమోహన్ మాట్లాడుతున్నారు. అది సినిమా ఆడినప్పటికంటే ఓటీటీ ఓటీటీ కూడా కాదు, ఛానల్స్లో అప్పుడు వీటిలో చాలా పెద్ద హిట్ అయిపోయింది, దానికి చాలా అభిమానులు పెరిగారు. దాన్ని ఇప్పుడు టెక్నాలజీ కూడా మార్చి విడుదల చేస్తున్నారు. సో ఈ సినిమాని ట్రిమ్ చేసి విడుదల చేస్తే ఈ సనాతన లేదా ఈ బ్యాచ్ బాగా చూస్తారని ఒక హోప్ ఉన్నట్టుగా ఉంది. ఒకటైతే నిజం, వీరమల్లు డిజాస్టర్ కాదు, డీసెంట్గానే ఉంది అని చెప్పే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. ఈ లోపల ఉస్తాద్ భగత్ సింగ్ కూడా మొదలైంది. అంటే వెంటనే దాని మీద నుంచి ఇటు మరల్చాలి, వెంటనే సీన్ మార్చేస్తుంటారు కదా సినిమాలు, వెంటనే నెక్స్ట్ సీరియస్ నుంచి కామెడీకి వెళ్ళినట్టుగా అలాంటి ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఒకందుకైతే పవన్ అభిమానులు సంతోషిస్తున్నారు. పవన్ అభిమానులే కాదు, పరివారం. ఏమంటే రెండేళ్ల తర్వాత మళ్ళీ ఒక సినిమాతో కొంచెం అందరూ ఆలోచించేదాంతో ఆయన మళ్ళీ ఫామ్లోకి వచ్చారు, సినిమా ఫామ్లోకి, రాజకీయాలు ఎలా ఉన్నానికని. ఖచ్చితంగా అదే కారణంతో ప్రకాష్ రాజ్ తీవ్రంగా ఖండించారు. బహుశా మనకి సాయంత్రానికంతా ప్రకాష్ రాజ్ మీద మళ్ళీ ట్రోల్స్, అటాక్స్ ఇవన్నీ కూడా మొదలు కావచ్చు. యా,
సార్. అమరావతి రైతులకు కౌలు పేచీ.
ఇది ఒక పెద్ద అమర అమరావతిలో.